Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అండి. టేస్ట్ ఒక్కసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా అద్భుతమైన రెసిపీ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. చాలా హెల్దీగా ఉంటుందండి. చికెన్ మటన్ కన్నా ఎంతో టేస్టీగా ఉంటుంది. ముందుగా పట్టు పెసరు తీసుకుని ఓవర్ నైట్ నానపెట్టుకోవాలండి. అలా నానిన పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని ఓ ఇంచు అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వడపిండిలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 3 టమోటాలు తీసుకోవాలండి. ఓ ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మనం పిండి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ యాడ్ చేయకుండా గట్టిగా పట్టుకోవాలండి. అప్పుడే మనం కోప్తా వేసేటప్పుడు కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బౌల్స్లా వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ వేపుకోవాలండి. ఈ కోప్తా అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి. పిండి లోపల పచ్చిగా ఉంటుందండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నామంటే చక్కగా లోపల వరకు కుక్ అవుతుందండి. చూడండి, చక్కగా ఇలా వేగితే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇది బిర్యానీ రైస్లోకైనా లేదా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త చిట్లిన తరువాత 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఉల్లిపాయని చక్కగా మగ్గించేసుకోవాలండి. ఈ కర్రీ రైస్లోకనే కాదండి, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే తొందరగా ఉల్లిపాయ అనేది మగ్గిపోతుందండి. ఉల్లిపాయ హాఫ్ భాగం వరకు మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, ఓరెమ్మ కరివేపాకు వేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకోవాలండి. ఓ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. రొటీన్గా మనం డైలీ ఏమేం కర్రీస్ చేసుకుంటామో క్విక్గా అయిపోయే రెసిపీసే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు, కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మరో 1 మినిట్ పాటు మగ్గించుకోవాలండి ఉల్లిపాయని. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి వంచుకున్న టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా టమోటా పేస్ట్ కూడా మగ్గించేసుకోవాలండి.
మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకున్నామంటే మసాలా అనేది కరెక్ట్గా మగ్గిపోతుందండి. చూడండి, చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకున్నాము. ఇలా మగ్గించుకున్నప్పుడు ఇందులోనే మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకోవాలండి. నేను ఇందులో వేసిన గరం మసాలా Homemade garam masala అండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఓసారి చెక్ చేసుకోండి. చక్కగా మనం వేసిన మసాలా మొత్తం కలిసిన తరువాత మనం ముందుగా వేపి ఉంచుకున్న కోప్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి, మీరందరూ ట్రై చేయండి. చక్కగా మరొక్కసారి కోప్తాకి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఓ 2 నిమిషాలు మగ్గిన తరువాత మనకి గ్రేవీ ఎంత కావాలో మనం చేసిన క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన కోప్తా రెడీ అయిపోయిందండి. మనం వాడిన ఈ పొట్టు పెసరపప్పులో పొటాషియం, ఐరన్, విటమిన్ B6 చాలా పుష్కలంగా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ఇప్పుడు చివరగా కాస్త కొత్తిమీర కానీ లేదా కసూరి మేతి కానీ కాస్త నలిపి యాడ్ చేసుకున్నామంటే రుచితో పాటు సువాసన కూడా భలేగా ఉంటుందండి. సర్వ్ చేసుకోవటమే అండి. ఎంతో రుచికరమైన పెసరపప్పు కోప్తా రెడీ అయిపోయిందండి. ఈ పొట్టు పెసరపప్పును తీసుకోవటం వల్ల మరొక బెనిఫిట్ కూడా ఉందండి. రోగనిరోధక శక్తిని చాలా బాగా పెంపొందించుకోవచ్చండి. చూడండి కర్రీ ఎంత బాగుందో, చికెన్ మటన్ కన్నా ఎంతో టేస్టీ అయిన కర్రీ అండి. మనకి కోప్తా కూడా చక్కగా మనకి గ్రేవీలో ఉడికిపోయింది చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పెసరపప్పుతో చేసిన కోప్తా మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.